నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు రమేష్, విజయవాడ.
ఏ ఊరండి? సరే అండి, ఇప్పుడు గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది ఈ ఐదు సంవత్సరాలు?
ప్రజలకు ఉపయోగపడాలి, అది నాకు ఒక్కడిగాని కాదు, ప్రజలకు అందరికీ ఉపయోగపడితే ఏ గవర్నమెంట్ అయినా మంచిది.
మరి ప్రస్తుతం జగన్ గారి గవర్నమెంట్ పనితీరు బాగానే ఉందంటారా?
అది నాకైతే తెలియదు, నాకు తెలియదు. అది అందరికీ ఉపయోగపడే గవర్నమెంట్ ఏదైనా సరే కరెక్ట్.
మరి ఇప్పుడు ఇరవై రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, నలభై రోజుల్లో రిజల్ట్ కూడా వస్తుంది అనమాట. మీకు ఎవరు గెలిస్తే బాగుంటు బాగుంటుందని అనుకుంటున్నారు?
ప్రజలకి ఉపయోగపడే గవర్నమెంట్ ఏదైనా ఒకటే.
ఓకే, ఎవరైనా కానీ మా ప్రజలకి ఉపయోగపడే పనులు చేస్తేనే, వాళ్ళు గెలిస్తేనే బాగుంటుంది అంటారు. ఓకే, thanks అండి. నమస్తే అండి, మీ పేరు?
సాంబశివరావు అండి, మంగళగిరి అండి,
ఏ ఊరండి? మంగళగిరా. ఈసారి గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తే బాగుంటుంది మీకు?
టీడీపీ అండి, తెలుగుదేశం party,
TDP CM Chandrababu Naidu గారు.
చంద్రబాబు గారు.
జగన్ గారు ఏం చేయలేదా?
రాజధాని డెవలప్ చేయలేదు కదా సార్, యువకులకి ఉద్యోగాలు రాలేదు, ప్రత్యేక హోదా రాలేదు, అందువలన విశాఖ ఉక్కు గురించి కూడా ఏం మాట్లాడతలేదు, అందువలన సార్.
ఈసారి లోకేష్ గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు మంగళగిరిలో?
వన్ ల్యాక్
వన్ ల్యాక్ మెజార్టీతో గెలుస్తారు.
మెజార్టీ గెలుస్తారు.
ఓకే ఓకే ఈసారి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి మెజార్టీ ఎలా ఉండబోతుంది?
అతను కూడా వన్ ల్యాక్ అట్లా గెలుస్తారు సార్,
పక్కాగా వన్ ల్యాక్ తో గెలుస్తారు.
గెలుస్తారు సార్,
ఓకే, పొత్తు ఎలా ఉండబోతుంది రాష్ట్రానికి?
బాగుంటుంది సార్. బీజేపీ కూడా కలిసింది కదా సార్, బీజేపీ జనసేన టీడీపీ బాగుంది సార్. వీళ్ళ వల్ల బీ బీఎడ్ ఇరవై ఐదు వేలు చేస్తా అంటున్నారు, ఉద్యోగాలు చేస్తా అంటున్నారు.
ఈ
కొంచెం చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి కదా సార్.
ఈ ఐదు సంవత్సరాల గవర్నమెంట్ పరిపాలన అయితే మీకు అసలు నచ్చలేదు,
అంత నచ్చలేదని కాదు, కొంత బెటర్ కానీ మరీ ఇదిగా ఉంది సార్.
డెవలప్మెంట్ అనేది లేదు.
డెవలప్మెంట్ లేకుండా, రాజధాని క్యాపిటల్ లేకుండా మూడు క్యాపిటల్ చేసి ఇది చేయలేదు సార్. అందువల్ల ఏది డెవలప్ చేయలేదు. వైజాగ్ అన్నారు కాసేపు, కర్నూలు అన్నారు కాసేపు, అమరావతి అన్నారు, ఏది డెవలప్ చేయలేకపోయారు సార్. అది సార్.
Thanks అండి. మీ పేరు?
నా పేరు సంసోన్.
ఓకే అండి, ఈసారి ఎలక్షన్లో మీకు ఎవరు గెలవాలనుకుంటున్నారు? పైన
పైన వచ్చేసరికి టీడీపీ వస్తే బాగుంటుందండి.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారా? ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎలా ఉంది ఈ ఐదు సంవత్సరాలు?
ఈ ఐదు సంవత్సరాలు అసలు బాగోలేదండి. బాగా
మీకు పదివేలు ఇస్తున్నారు అన్నారు కదా,
పదివేలు ఇస్తున్నారులే కానీ మనకు ఈ మనకంటే సరిపోతుంది గురు. ఆటో వాళ్ళకి, పని చేసుకునే వాళ్ళకి అసలు బాగా ఇబ్బంది పడిపోతున్నారు.
అయితే ఈసారి చంద్రబాబు నాయుడు గారు అయితే గెలవాలంటారు.
కరెక్ట్గా అది వస్తే బాగుంటుందండి.
మంగళగిరిలో లోకేష్ గారు గెలుస్తారు ఈసారి?
ఈసారి పక్కాగా గెలుస్తుంది.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు?
ఆయనకి తిరగలేదు, అక్కడ తిరగలేదు.
బీజేపీ, టీడీపీ, జనసేన వీళ్ళ ముగ్గురి పొత్తు ఎలా ఉండబోతుంది?
వీళ్ళు ముగ్గురు కలిస్తే బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. పర్లేదు, బాగానే ఉంటుందని అవకాశం బాగానే ఉంది.
Thanks అండి చెప్పినందుకు. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నాగేశ్వరరావు అండి, విజయవాడ.
ఏ ఊరండి? సార్, ఈసారి గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేయబోతున్నారు?
నేను కూటమి అనుకుంటున్నానండి, పక్కా కూటమి వస్తుంది.
పక్కాగా కూటమేనండి. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందండి?
నేను యాజ్ ఎడ్యుకేటెడ్ చెప్పేది ఏంటంటే డెవలప్మెంట్ లేదు సార్, సంక్షేమం కూడా అందరికీ రావట్లేదు. అంటే మా ఇంట్లోనే మా సిస్టర్ ఉంది, డైవర్స్డ్, అన్ని ఎలిజిబిలిటీ ఉన్నాయి ఒంటరి మహిళ కోసం, ఆవిడ పథకం ఇవ్వాలి.
ఓకే.
ప్లస్ మన వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కొద్దిగా డౌట్ వచ్చినా సరే వాలంటీర్ కానీ ఏదైనా సరే వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి వీళ్ళు మాకు సంబంధం లేదు, మాకు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి పథకాలు రావట్లేదు. అండ్ సంక్షేమం తీసి పక్కన పెడితే డెవలప్మెంట్ ఎక్కడ ఉంది సార్ ఏపీలో?
ఓకే.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం వస్తే మనం తెలంగాణ వెళ్ళి హైదరాబాద్లో జాబ్ చేసుకోవాల్సిన పరిస్థితి మనం. ఎక్కడైతే అవ్వదు, ఇక్కడ ఎక్కడ ఫామ్ చేసే పరిస్థితి అయితే కనబట్టలేదు. ఆయన వస్తే మాత్రం ఇంకో బీహార్ అయిపోతుంది.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
పిఠాపురంలో అయితే లక్ష మెజారిటీతో గెలుస్తారండి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ గారు అభిమానినే, ఆయన అభిమానాన్ని నేను చెప్పట్లా, చదువుకున్నోడు విధంగానే చెప్తున్నా నేను. కంపల్సరీ ఈసారి అయితే కన్ఫర్మ్ ఆయన గెలుపుని ఎవరు ఆపలేరు.
లోకేష్ గారు మంగళగిరిలో ఆయన మెజార్టీ ఎలా ఉండబోతుంది?
మంగళగిరిలో కొద్దిగా టఫ్ ఫైట్ సార్. లోకేష్ గారు గెలుస్తారు కానీ టఫ్ ఫైట్, ఖచ్చితంగా గెలుస్తారు. ఎంత మెజారిటీ అనేది చెప్పలేం.
జగన్మోహన్ రెడ్డి గారు వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్ ఈసారి వస్తాయని గంటాపదంగా చెప్తున్నారు. దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
అసలు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అనేది కష్టం అండి, రావు రావు కాబట్టి ఆయన ఒక డెబ్బై నుంచి ఎనభై మంది అభ్యర్థులు మార్చారు. ఇప్పుడు ఈ వెస్ట్ కాన్స్టిట్యూన్సీ చూస్తేనే ఒక అభ్యర్థిని మార్చేశారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే టూ టైమ్స్ గెలిచాడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు. మార్చారంటే ఎట్లా వస్తాయి సార్? అక్కడే సగం డిఫీట్లో గెలిపోతున్నట్టేగా.
ఇప్పుడు సుజనా చౌదరి గారు వెస్ట్ లో నిలబడ్డారు, బీజేపీ క్యాండిడేట్ ఆయన. ఆయన ఆయన ఎలా గెలవబోతున్నారు ఇక్కడ?
ఇక్కడ గెలుస్తారు సార్, ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ ఫ్రైడే కానీ సాటర్డే కానీ మోదీ గారు వస్తున్నారు ఇక్కడికి. వెస్ట్ కాన్స్టిట్యూన్సీలో మీటింగ్ ఉంది. ఒకసారి సార్ వచ్చి వెళ్ళిన తర్వాత వేవ్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆయన గెలుస్తారు.
ఈసారి కృష్ణా జిల్లాలో, అదే ఎన్టీఆర్ జిల్లాలో మనకి ఇది టీడీపీ కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి?
అంటే ఎన్ని ఉన్నాయి? ఫోర్టీనా సెవెనా సార్ ఎమ్మెల్యే?
ఇంతకుముందు అయితే పద్నాలుగు ఎన్ని ఉన్నాయండి ప్రస్తుతం.
పద్నాలుగు, ఇప్పుడు సెవెన్ కదా సార్. సెవెన్లో నాకు తెలిసి ఖచ్చితంగా అబౌవ్ ఫైవ్ ఏనండి. ఫైవ్ అయితే minimum minimum five, above five కూడా కొడతారని అనిపిస్తుంది నాకు.
ఓవరాల్ గా కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి నూట డెబ్బై ఐదుకు గాను?
నూట డెబ్బై ఐదు కానీ నేను అనుకోవడం సార్ వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయండి.
ఓకే అండి, thank you very much మీ స్పందించినందుకు. ఎందుకంటే మేము కూడా
ఎనభై రూపాయలు నేను ఎప్పుడు కొనలే. కిలో బియ్యం ఎనభై రూపాయలు. నేను ముసలిదాన్ని ఎక్కడ తెచ్చుకునే? కోట్లు ఉండోళ్ళకే, ఎకరాలు ఉండి పొలాలు ఉండోళ్ళకి ఇస్తున్నాడు పింఛను. నాకేదీ లేదు, నాకు పింఛను ఇస్తావా?
మరి జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు ఇస్తున్నారు అంటున్నారు కదా,
ఇస్తున్నాడు, మాకు ఇస్తలా. మాకేమి, నేను జగన్ రెడ్డి రూపాయి అడగను.
మరి కావాలని తీసు కావాలని తీసేస్తున్నారా?
చంద్రబాబు నాయుడు ఏమో నాకెవడు ఎప్పుడు పెట్టమన్నా పెట్టలా. ఎన్టీ రామారావు గెలిచినప్పుడు మా మా ఆయన గారు అటెండర్ చేసేవాడు బ్యాంకీలో. ఆ ఉద్యోగ నాలుగో తరగతి వాళ్ళకి జీతాలు జాతరలో చచ్చిపోయినా రిటైర్ ఇంటికి వెళ్ళానని పింఛనే పెట్టాడు ఆయన, రెండేళ్ళు చేశాడు ఆయన, రెండేళ్ళు ఇచ్చాడు అప్పుడు. ఈయన వచ్చి ఏమన్నాడు, జగన్మోహన్ నేను ఐదేళ్ళు చేస్తాను అన్నాడు.
ఉమ్.
అయ్యా మాట అయితే అన్నాడు, సంతకం పెట్టలే. ఆ రెండేళ్ళు ఇప్పుడు మాకు వచ్చాయి, ఇరవై తక్కువ రెండేళ్ళు వస్తాయి నాకు. ఆటి ఎంతకాలం బతుకుతాం?
ఇంకే ఇంకా రెండు వేలే వస్తున్నాయి, మూడు వేలు చేశాను అన్నారు అమ్మా.
ఈడు జగన్ చేసిన ఆయన వస్తున్నాయి మా బ్యాంకులో, నాకు రాకలే.
ఓకే ఓకే, మీ ఆయన ఏమైనా జాబ్ చేసేది?
చేసి చచ్చిపోయాడు.
ఓకే ఓకే.
రెండేళ్ళు వస్తున్నాయి. అది ఎన్టీ రామారావు పెట్టాడు, బ్యాంకు వాళ్ళకి లేవు అసలు, ఎన్టీ రామారావు పెట్టాడు ఆయన. ఆయన అప్పుడు మేము యాభై రూపాయలకి నూనె కొనుక్కున్నాం, ఇరవై రూపాయలు కేజీ బియ్యం కొనుక్కున్నాం. ఇప్పుడు ఎనభై రూపాయలకి బియ్యం కొనుక్కుంటేనే అన్నం తినగలుగుతున్నాం. నువ్వు యాభై అరవైకి ఇచ్చింది కూడా తినలేకపోతున్నావు. నీకైతే చెప్పాలి,
అంటే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి అన్ని రేట్లు పెరిగినాయి.
అన్ని రేట్లు పెరిగినాయి. ఆయన ఉన్నప్పుడు అన్నీ తగ్గినాయి, బతికాం. మాకు తెలుగుదేశమే కావాలి.
మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు.
వస్తారు ఇద్దరు, ఆ కుర్రోళ్ళందరూ ఆ సినిమా యాటలు వాళ్ళే కదా. అది ఆ సినిమా యాటలు మనకి తెలవదు కదా మాకు, అందుకని ఈయనే కావాలి. అది నాకేమి ఇష్టం లేదు, ఏమి నేను రూపాయి అడగదు.
సరే అమ్మా,
ఆ రెండేళ్ళు తెచ్చుకుని బతుకుతుంది.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రమేష్ బాబు అండి.
ఏ ఊరండి?
మాది నైనవరం.
ఓకే, ఈసారి గవర్నమెంట్ ఎవరు ఎవరు కావాలనుకుంటున్నారు?
మేము టీడీపీ కావాలనుకుంటున్నాం అండి.
ఎందుకండి?
అంటే డెవలప్మెంట్ లేదండి, ఉద్యోగాలు లేవు, అన్నీ అన్నీ పెరిగిపోయినాయి రేట్లు. కరెంట్ ఛార్జెస్ కానీ, గ్యాస్ ఛార్జెస్ కానీ, మన ఇంటి పనులు కానీ మొత్తం బాగా పెరిగిపోయినాయి రేట్లు. దానివల్ల రోడ్లు కూడా లేవు కదా, మీరు చూస్తున్నారుగా, చాలా దారుణంగా ఉండే. కనుక ఈసారి గవర్నమెంట్ మారితే బాగుంటుంది అనుకుంటున్నాం. మరి మేము జగన్ గారు అంటే మాకు ఇష్టమే, కానీ పరిపాలన అంత బాల. అదే
మరి మంగళగిరిలో లోకేష్ గారు పోటీ చేస్తున్నారు, ఈసారి మెజార్టీ ఎంత ఉండబోతుందండి అక్కడ?
ఒక లక్ష యాభై వేల నుంచి లక్ష ఉండొచ్చు సుమారు.
ఓకే అండి, ఈసారి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, అక్కడ ఎలా ఉండబోతుంది పవన్ కళ్యాణ్ గారికి?
పవన్ కళ్యాణ్ గారికి కూడా యాభై వేల నుంచి లక్ష వరకు ఉండొచ్చు మెజారిటీ.
ఓకే, మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే నూట డెబ్బై ఐదుకి కానీ నూట డెబ్బై ఐదు కొడతామని అంటున్నారు కదా ఆయన, మరి మీరు దాని గురించి ఏం చెప్పగలరు?
ఇప్పుడు ఎవరైనా పోటీ చేసే వాళ్ళు ఎవరైనా గెలుస్తామంటారు కానీ గెలవరని ఎవరు అనుకుంటారండి? అనుకోరు కదా. ఇప్పుడు మీరు పోటీ చేస్తే మీరే గెలుస్తాం అనుకుంటారు, నేను పోటీ చేస్తే నేనే అనుకుంటాను. కానీ అది తర్వాత రిజల్ట్ వచ్చినా తెలిసింది ఎవరికైనా, అంతేగా. అది వాళ్ళ వాళ్ళ విశ్వాసం. అది మనం దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టీడీపీ వాళ్ళు మేము వస్తామని చెబుతారు, వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా మేమే వస్తామంటారు. అది రిజల్ట్ ప్రజలు వేసే ఓటుని బట్టి ఉండిద్ది. నేను అనుకోవడం మటుకు టీడీపీ వస్తుందని అనుకున్నానండి గట్టిగా.
సరే, మూడు పార్టీలు కలిసి పొత్తు ఎన్ని సీట్లు రాబోతుంది పొత్తుకి?
పొత్తు అంటే
టీడీపీ, జనసేన, మన బీజేపీ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఎన్ని గెలవబోతున్నాయి మొత్తం మీద?
ఒక నూట నూట ముప్పై నుంచి నూట నలభై దాకా వస్తుంది.
నూట ముప్పై నుంచి నూట యాభై.
నూట నలభై, నూట యాభై కాదు, నూట నలభై వరకు వస్తుంది.
Thanks అండి చెప్పినందుకు.
నమస్తే అండి, మీ పేరు?
జయరాజ్ అండి.
ఈసారి మన రాష్ట్రంలో ఎవరు రాబోతున్నారండి ఈ ఎలక్షన్ కి?
పవన్ కళ్యాణ్ వస్తాడండి.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రావాలి?
ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటున్నారు కానీ ఒక ఛాన్స్ ఇస్తేనే కదా తెలిసేది.
మరి జగన్ గారు బాగా చేయలేదా?
బాగానే చేశారండి, కానీ ఏంటంటే ఒక ఛాన్స్ అంటున్నారు కదా, ఒక ఛాన్స్ ఇస్తే ఏమైందంటే అందరికి ఇచ్చాము కదా, ఒక ఛాన్స్ ఇస్తే
సరే, ఇప్పుడు కూటమి అయితే గెలిచిద్ది అంటారా?
గెలిచిద్ది స్వామి.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు.
ఇక్కడ కూడా గెలుస్తారు స్వామి.
దాదాపు అన్ని సీట్లు టీడీపీ, జనసేన, బీజేపీ గెలుస్తుంది.
జనసేన వస్తే వస్తే కన్ఫామ్గా వస్తాయి, ninety nine percent
Pawan Kalyan గారు అయితే గెలవాలి ముఖ్యంగా.
గెలవాలి ముఖ్యంగా.
ఓకే, thanks అండి.